Kiran garu, I'm very big fan అండి. When you're doing in Nuvve Kavali మూవీలో ప్రకాష్ రోల్ ప్లే చేశారు కదా.
హుహు. అవును.
సో తరుణ్ గారికి ఎంత పాపులారిటీ ఉంది అన్నది ఆ టైంలో నాకు పెద్దగా గుర్తులేదు కానీ, బట్ ప్రకాష్ కోసం మాత్రం చాలా మంది అమ్మాయిలు వచ్చేవాళ్ళు తెలుసా?
ఓహ్! అవునా? I didn't know that.
అవునా, మీకు తెలీదా?
<laughs> లేదు.
తర్వాత మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చేసాయి నువ్వే నువ్వే కావాలి తర్వాత?
I used to get bags of letters అండి. అప్పట్లో mails గిల్స్ ఉండేవి కాదు కదా!
Yeah
ఆ, ఇంకా ఆర్కుట్ కూడా స్టార్ట్ అవ్వలేదు ఆ టైంలో. మొబైల్ phones కూడా లేవు కదా!
yes yes
So we used to get bags of letters.
bags of letters. Yes.
So every month ఒక రెండు గోను సంచుల లెటర్స్ చదివేసి ఇంకేం చేయాలో తెలియక కొన్ని పడేసేవాళ్ళం, కొన్ని అలా పెట్టాం.
ఎవరు చదివేవాళ్ళు? మీరే చదివేవాళ్ళ? మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం చదివేవాళ్ళు?
కొన్ని నేను, కొన్ని వా- తాతగారు అమ్మమ్మ వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ ఇంటి అడ్రస్కి వచ్చేది అనమాట.
ఓకే.
సో అలా.
అసలు అప్పటికి తరుణ్ గారు చైల్డ్ ఆర్టిస్ట్ గా అందరికీ తెలుసు. సో ఓకే, తేజ అని అనేవాళ్ళు అప్పుడు తరుణ్ గారిని. తేజ మూవీతో తను బాగా పాపులర్ కాబట్టి.
అవును.
సో తేజ మూవీ హీరో ఉన్న తేజ మూవీ క్యారెక్టర్ ఉంది కదా, సో అతనంట హీరో తరుణ్ అని చెప్పి చెప్పేవాళ్ళు. సడన్ గా ఒక లవర్ బాయ్ ఇమేజ్ లో తనది ఒక మూవీ మంచిగా వెళ్తుంటే అక్కడ వచ్చారు అనగనగా ఆకాశం ఉంది, కోల్గేట్ పాడతా తీయగా అని చెప్పేసి. అసలు మొత్తం మిమ్మల్ని ఆడియన్స్ మొత్తం ఒక్కసారిగా మీ వైపు డైవర్ట్ అయిపోయారు ఆ టైంలో. అట్ the Same time అన్ని సాంగ్స్ ఒక ఎత్తు అయితే ఆ సాంగ్ ఒకటి ఒక ఎత్తు.
nice. అవును.
నాన్నగారు గురించి అందరికీ తెలుసు, రామకృష్ణ గారి గురించి. సో మీరు కూడా సాంగ్స్ బాగా పాడతారా?
ఆ, పాడతానండి. నేను మ్యూజిక్ షోస్ చాలా చేస్ చేశాను, చేస్తున్నాను కూడా.
యా, అంటే లైక్ అంటే నాన్నగారి కంటే బాగా పాడతారు అని కూడా నేను విన్నాను.
ఆ, కంటా బాగా పాడతానని ఏం లేదు, ఆయన ప్రొఫెషనల్ సింగర్, నేను I'm an actor by profession.
ఎస్
So side by side నేను మ్యూజిక్ షోస్ అవన్నీ చేస్తుంటాను. ఫాదర్ కొన్ని ల- వేల సాంగ్స్ పాడారు కదా.
ఎస్ ఎస్ అంటే నాన్నగారు ఏమో కంప్లీట్ గా ఒక ప్రొఫెషనల్ సింగర్, సింగర్ వాళ్ళ అబ్బాయి సింగరే అవుతారు, యాక్టర్ వాళ్ళ అబ్బాయి యాక్టరే అవుతారు అంటారు. మరి మీరేంటి సడన్ గా అటు వెళ్ళకుండా ఇటువైపు వచ్చారు?
ఆ, అసలు ఫాదర్ సింగర్ యాక్టర్ దేనికి నన్ను ఎంకరేజ్ చేయలేదు. ఓన్లీ చదువుకో, చదువుకున్న తర్వాత ఒక జాబ్ చేసుకో, ఆ టైప్లో ఆలోచించేవారు ఫాదర్. బట్ నాకు I got interested. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అని ఒక సినిమా ఉంది, రామారావు గారు.
ఎస్, అవునవును అవును.
ఇది రికార్డింగ్ జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళాను అనమాట.
ఓకే.
వెళ్ళినప్పుడు ఎన్టీ రామారావు గారిని చూశాను డైరెక్ట్గా. సో ఆయన రావడం, ఇది ఆ అట్మాస్ఫియర్, ఆయన వచ్చిన తర్వాత స్టూడియో అట్మాస్ఫియర్ ఎలా చేంజ్ అయింది, ఆయన the way he spoke అంతా చూసి అప్పుడు అనుకున్నా, I also should become an actor అని. సో అప్పటి నుంచి కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. తర్వాత ఒకసారి rajinikanth గారిని మీట్ అవ్వాల్సి వచ్చింది, ఏదో ఫ్యామిలీ ఫంక్షన్కి కార్డు ఇవ్వడానికి.
ఓకే.
సో అప్పుడు ఆయన నన్ను చూసి, రామకృష్ణ ఈ అబ్బాయి చైల్డ్ ఆర్టిస్టా అని అడిగాడు. అదే లేదండి చదువుకుంటున్నాడు అన్నాడు. అప్పో ఎక్కడో స్క్రీన్ మీద చూసినట్టు అనిపిస్తుంది, సర్లే అన్నాడు. అప్పుడు నాకు దయ్యం పట్టేసింది.
ఓకే.
rajinikanth అన్నాడు, నువ్వెందుకు నన్ను ఆపుతున్నావు, నన్ను పైకి రానివ్వట్లేదు, తొక్కేస్తున్నావు.
<laughs> అప్పుడు మీరు చెన్నైలోనే ఉండేవారా?
ఫాదర్ టార్చర్ పెట్టా, చెన్నైలో టార్చర్ పెట్టడం మొదలు పెట్టారు, నన్ను ఎదగనివ్వట్లేదు అది ఇది అని.
అమ్మో, <laughs> ఇంత పెద్ద డైలాగ్స్ కొట్టారా మీరు?
అప్పుడు సరిగ్గా సరే అయితే బాగా చదివి తగలేడు, చదివిన తర్వాత నీ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత సరే ట్రై చేద్దాం అన్నారు.
ఓకే.
సో కష్టపడి చదివి I got very good marks graduation.
Okay.
ఇప్పుడు ఏంటంటావు అన్న, అప్పుడు సరే అయితే అని ట్రై చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే సార్, ఇక్కడ అంతా బాగానే ఉంది, వచ్చారు. మీ డెబ్యూనేనా ఫిల్మ్ నువ్వే కావాలి? అంతకుముందు ఇంకేమైనా చేశారా?
అంతకుముందు ఈటీవీలో విత్ ఇన్ టైం పాస్కి శివలీలలు అనే ఒక సీరియల్ చూద్దాం మనం వర్కౌట్ అవుతుందా అసలు ఎలా ఉంటుంది ఏంటి చూద్దామని ట్రై చేశాను.
శివలీల సీరియల్ చాలా పెద్ద హిట్ సీరియల్ అది.
బట్ అది చూస్తే బాగా వర్కౌట్ అయిపోయింది, it went off somewhere. So ఓ అయితే బాగానే ఉంది అనిపించింది.
మరి ఇందులో ఆఫర్ ఎలా వచ్చింది నువ్వే కావాలిలో?
ఫొటోస్ అప్పటి అప్పట్లో ఫొటోస్ తిరుగుతున్నాయి, ఇంకా ఆల్రెడీ మార్కెట్లో సర్క్యులేషన్లో వచ్చాయి ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ దగ్గర. సో అలా one of the photo reach Krishna Vamsi గారు, ఆయన దగ్గర రీచ్ అయింది.
ఓ
ఆయన చూసి పెట్టుకున్నారంట పక్కన ఈ ఫోటో పక్కన పెట్టారు. సో స్రవంతి రవికిషోర్ గారు, విజయ్ భాస్కర్ గారు వెతుకుతున్నారు ఈ క్యారెక్టర్ కోసం. అప్పుడు కృష్ణవంశీ గారు రికమెండ్ చేశారంట, ఏ why don't you try, Ramakrishna గారు అబ్బాయి బాగుంటాడు ట్రై చేయండి అంటే అప్పుడు వచ్చింది నాకు ఇది.
అప్పుడు చిన్న కన్ఫ్యూజన్ జనాల్లో ఏంటంటే రామకృష్ణ గారి కొడుకు అంటే యాక్టర్ రామకృష్ణ గారు, సింగర్ రామకృష్ణ గారా, ఎవరు అనేది ఒక చిన్న కన్ఫ్యూజన్.
అవును
అంటే అసలు మీ గ్లామర్ చూసి అప్పట్లో ఆయన కూడా యాక్టర్ రామకృష్ణ గారు కూడా చాలా అందంగా ఉంటారు కదా, వాళ్ళ అబ్బాయి అంట అని చెప్పి కొంతమంది అనుకున్నారు.
అవును
తర్వాత చాలా రోజుల తర్వాత రివీల్ అయింది అనమాట అసలు విషయం మాకు.
అవును అవును.
బట్ ఏదేమైనా కానీ మీరు యాక్టర్గా ఇంత బిజీ అవడానికి డెఫినెట్గా మీ యాక్టింగ్ స్కిల్స్తో పాటు మీ గ్లామర్ కూడా ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చా?
అంటే basically minimum you have to look basically good no to try for the films అని అప్పట్లో ఉండేది కాన్సెప్ట్.
యా,
అట్లీస్ట్ ఆ టైంలో ఒక మినిమం ఇలా ఉంటే చేయొచ్చు అనే ఒక ల్యాండ్ మార్క్ ఉండేది, ఒక bench mark I think.
Almost అద్భుతాలు అప్పుడు మీ మూవీస్ అన్నీ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే నువ్వే కావాలి కానివ్వండి, అండ్ అన్నిటికంటే important Preminchu, what a wonderful movie అండి. లైక్ అంటే అసలు సురేష్ ప్రొడక్షన్స్లో one of the best films అంటే నువ్వు ప్రేమించు కూడా అసలు అనుకోవచ్చు.
Yes yes కరెక్టే. అవును
అంటే యాక్చువల్గా లయా గారి క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ అందులో, but at the same time తన క్యారెక్టర్కి ఎంత రికగ్నైజేషన్ వచ్చిందో యాజ్ ఏ హీరోగా మీ క్యారెక్టర్ కూడా అంత రికగ్నైజేషన్ వచ్చింది ఆ మూవీ అది. ఎస్పెషల్లీ సాంగ్స్ చాలా ప్లస్ అయ్యాయి. సాయి కిరణ్ గారు ఇంత డాన్స్ చేస్తారా అని చెప్పేసి అక్కడే తెలిసింది మాకు. ఇప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికి ఆ సాంగ్స్, ఇప్పటికి వినే సాంగ్స్, ఇప్పటికి పాడుకునే సాంగ్స్ అది.
చాలా మంది ఫ్యాన్స్ ఇప్పుడు కూడా
యా, ఇప్పుడు ఎప్పుడైనా వింటూ ఉంటారా సాంగ్స్ మీరు?
నేనే కాదు, చాలా మంది ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కూడా వాళ్ళ కార్లో ప్లే ప్లేలిస్ట్ లో ఉంటాయి అవి.
ఎగ్జాక్ట్లీ, నా స్పాటిఫై లో కూడా ఆ సాంగ్స్ ఎప్పుడు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట.
శ్రీలేఖ గారు చేసిన మ్యూజిక్ లో one of the best
one of the best music అది. Yes yes.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.